హాయ్ ఫ్రెండ్స్, దీప కార్తిక్తో మీరు ఇలా పిలుస్తుంటే నాకు కూడా మిమ్మల్ని ఒకలా పిలవాలని ఉందని దీప అంటుంది. ఇలా పిలవాలని ఉందని మల్లెపూలతో బావ అని రాస్తుంది దీప. నేను నీ సొంత మేనత్త కొడుకుని, నీ బావని, నాకు పిలిపించుకోవాలని ఉన్నప్పుడు ఎందుకు ఆపడం, మనసారా వింటాను అని కార్తిక్ అంటాడు. దాంతో మెల్లగా సిగ్గుపడుతూ బావ అని కార్తిక్ను దీప పిలుస్తుంది. మరోసారి పిలిపించుకుంటాడు కార్తిక్. దాంతో కార్తిక్ ఎమోషనల్ అయ్యి కన్నీళ్లు పెట్టుకుంటాడు. జ్యోత్స్న ఎన్నోసార్లు పిలిచినా చెవికి మాత్రమే తగిలేది, నువ్వు పిలుస్తుంటే మనసుకు తగులుతుంది, ఇలాగే పిలువు, వినడానికి చాలా బాగుంది అని కార్తిక్ అంటాడు. ఈ బావకు మాటిస్తావా మరదలా, కోనేటిలో కలిసినప్పుడు ఎలా ఉన్నామో అలాగే ఉందాం, మనం పేరుకే పెద్దలం కానీ చిన్నపిల్లల్లా ఉందాం అని కార్తిక్ అంటాడు. నువ్వు ఎలా అంటే అలా బావా అని దీప అంటుంది. నీ పిలుపుతో ప్రాణం పోసావు అని మల్లెపూలతో దీపపై వర్షం కురిపిస్తాడు కార్తిక్. మరోవైపు దీప బాగా ఓవర్ చేస్తుందని కార్తిక్ ఏమో మనం కేక్ పడేసింది చూపిస్తానని బెదిరిస్తున్నాడని పారుతో జ్యోత్స్న చెబుతుంది. వాడి కంట్లో ఎలా పడిందని భయపడుతుంది పారు. ఆ కార్తిక్ గాడు దీప నిన్ను సర్కస్లో జంతువుని చేసి ఆడేస్తున్నారని కోప్పడుతుంది పారు. ఇప్పుడు నువ్వు పిల్లబాతువి, వేషాలేయకుండా వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానాలు సిద్ధం చేసి పెట్టుకో, దీపకు తిట్లు చివాట్లు కొత్తేం కాదు అని పారు అంటుంది. దీప ప్రవర్తన చూస్తుంటే తను ఈ ఇంటి వారసురాలని తెలిసిపోయిందేమోనని అనిపిస్తుంది. ముందు ఈ గ్రానీ కొడుకు ఎక్కడున్నాడో వెతికి వాణ్ణి చంపితే గాని నాకు ఈ భయాలు పోవు అని మనసులో అనుకుంటుంది జ్యోత్స్న. సుమిత్రను దశరథ్ నడిపించుకుంటూ తీసుకువస్తాడు. ఎక్కడికెళ్లారని జో పారు అడుగుతారు. హాస్పిటల్కు వెళ్ళామని టెస్టులు చేశారు, నిలబడి చేయాల్సిన పనులు పూర్తిగా తగ్గించాలని దశరథ్ చెబుతాడు. జ్యోత్స్న మాట్లాడుతుంటే నాకు మీద పీకల్లోతు కోపం ఉంది, ఎవరో దీప, దానికి నీకు ఒకే కేక్ మీద పేరు రాయించడం ఏంటి, నీది మంచితనమో వెర్రితనమో అర్థం కావట్లేదు అని సుమిత్ర అంటుంది. మీరంతా నాకు మనుషుల్లా కనిపిస్తారు, అది మాత్రం హంతకురాల్లా కనిపిస్తుంది, అలాంటి దాన్ని నువ్వు ఎలా సపోర్ట్ చేస్తావు అని సుమిత్ర అంటుంది. ఇంతలో శివనారాయణ వచ్చి జరిగింది చూస్తుంటే ఇందులో కార్తిక్ కాడి ప్రమేయం ఉందనిపిస్తుందని అంటాడు. ఈ ముసలోడు మామూలోడు కాదు, దండేసి దండం పెట్టాలి అని పారు మనసులో అనుకుంటుంది. నిజంగానే కేక్ మీద దీప పేరు రాయించడంలో కార్తిక్ గాడి ప్రమేయం ఉందా అని జ్యోత్స్నను దశరథ్ అడుగుతాడు. ఇప్పుడేం చెప్పాలని భయపడిపోతారు జ్యోత్స్న పారు. ఇవాళ దాని పుట్టినరోజురా, ఏం అడక్కు అని చెప్పి జ్యోత్స్నను శివన్నారాయణ కాపాడుతాడు. తర్వాత సుమిత్రను గదిలోకి తీసుకువెళ్తాడు దశరథ్. తర్వాత దీప మీద అమ్మకు ఉంది చిరాకు, నాకు కావాల్సింది అదే అని జ్యోత్స్న వెళ్ళిపోతుంది. మరోవైపు శ్రీధర్ ఇంట్లో అల్లుడికి మర్యాదలు చేస్తుంది కావేరి. అది చూసి కోప్పడతాడు శ్రీధర్. నాకు ఎవరు టిఫిన్ పెడతారు, నాకు ఎవరూ లేరు, ఏక్ నిరంజన్ నేను పొమ్మంటున్నా సిగ్గు లేకుండా నువ్వు నీ భర్త ఇంట్లో పడి తేరగా తింటున్నారుగా అని శ్రీధర్ అంటాడు. దాంతో కాశీపైకి లే, ల్యాప్టాప్ తీసుకో, బట్టలు కూడా క్యాబ్లో పంపించు అని కూతురు అంటుంది. ఇది పౌరుషం అంటే, దాన్ని చెయ్యి కడుక్కొని వెళ్ళమని.
లేకుంటే ఏదైనా హోటల్లో బిల్లు కట్టకుండా పారిపోయిందనుకుంటారు అని శ్రీధర్ అంటాడు. ఈ మనిషితో మాటలు పడడం కంటే పోవడం బెటర్ అని కూతురు అంటుంది. పదండి ముగ్గురం కలిసి వెళ్దాం, వాళ్ళు ఇంట్లో ఉంటే నేను ఉంటాను, లేకుంటే వెళ్ళిపోతాను అని కావేరి అంటుంది. కూతురు కోసం భర్తను వదిలేసిన దానిని నిన్నే చూస్తున్నాను. పెద్ద పెళ్ళామేమో కొడుకు మార్చాడు, చిన్న పెళ్ళాన్నేమో అల్లుడు మార్చేశాడు అని శ్రీధర్ అంటాడు. మీరే ఉండండి, నేనే వెళ్తాను అని శ్రీధర్ అంటాడు. అల్లుడు గారు మీరు తినండి అని కావేరి అంటే, నీకు ఉత్తమ అత్త అనే అవార్డు ఇవ్వాల్సిందేనే, బాగా పెట్టు నా బతుకు చెడా అని తిట్టుకుంటూ వెళ్ళిపోతాడు శ్రీధర్. మరోవైపు శౌర్య జుట్టు పిలకలు అంటుంది అనసూయ. శౌర్య గురించి కాంచనకు అనసూయ చెబుతుంది. దాంతో చాడీలు ఎందుకు చెబుతున్నావు అని అనసూయతో శౌర్య గొడవ పడుతుంది. అనసూయ అని పేరు పెట్టి పిలుస్తుంది. ఇంతలో కార్తిక్ వచ్చి రౌడీ చిన్నంతరం పెద్దంతరం లేదా అని అంటాడు. మేమేదో సరదాగా అనుకుంటున్నాం అని అనసూయ అంటుంది. వరుస పెట్టి పిలిస్తే ఎంత బాగుంటుంది అని కార్తిక్ దీపను పిలుస్తాడు. వస్తున్నాను బావా అని దీప అంటుంది. దాంతో అంతా షాక్ అవుతారు. బావా అని పిలుస్తున్నావేంటే అని అనసూయ అడుగుతుంది. బావా అనేగా పిలిచింది, ఏమైంది అని కార్తిక్ అంటాడు. ఏంటి ఈ కొత్త పిలుపు, అయినా కొత్తగా బావా అని పిలుస్తున్నావేంటి అని దీపను కాంచన అడుగుతుంది. ఇక జ్యోత్స్న పారిజాతంతో నువ్వే నాకు ఎలా అయినా హెల్ప్ చేయాలి, ఏ విషయంలో అని పారిజాతం అడిగితే, ఆ గౌతమ్ గాడితో ఎలా అయినా పెళ్ళి క్యాన్సిల్ చేయించాలి, ఈ విషయంలో నువ్వే నాకు ఏదో ఒక దారి చూపించాలి గ్రానీ, ప్లీజ్ గ్రానీ, ఆ గౌతమ్ గాడు కంటిన్యూస్గా ఫోన్ మీద ఫోన్ చేస్తూనే ఉన్నాడు, మెసేజ్ పెడుతూనే ఉన్నాడు, వాడు ఎక్కడ ఇంటికి వచ్చి ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టించేస్తాడోనని నాకు భయంగా ఉంది గ్రానీ, ఇది ముందు ఉండాలి, ఇప్పుడు నాకు చెప్తే నేనేం చేస్తాను అని పారిజాతం అంటుంది. గ్రానీ అలా అంటున్నావేంటి, చూడు జ్యోత్స్న, ఈ ప్రాబ్లంని నువ్వే తెచ్చుకున్నావు కాబట్టి ఈ సమస్యకి నువ్వే సొల్యూషన్ కూడా వెతుక్కో, నాకు ఎటువంటి సంబంధం లేదు, మీ తాత కనుక నేను ఏదైనా చేస్తే నన్ను ప్రాణాలతో ఉంచడు, నేను ఈ విషయంలో నీకు ఏ సహాయం చేయలేను అంటూ పారిజాతం అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న, గ్రాని ఈ ప్రాబ్లం నుంచి నేను బయటపడడం కంటే ముందు దీపని ఇంట్లో అందరూ అసహించుకునేలా చేయాలి, టాపిక్ను డైవర్ట్ చేస్తే గౌతమ్తో నా పెళ్లిని ఎలా అయినా పక్కన పెడతారు, అవును బావా రేపు నేను వేసే ప్లాన్ని నువ్వు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేవు అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయాన్నే తర్వాత ఇక జ్యోత్స్న అయితే సుమిత్ర అలాగే దశరథ శివనారాయణని హాల్లోకి పిలుస్తుంది. ఏంటమ్మా జ్యోత్స్న ఉదయాన్నే అందరినీ ఇక్కడికి రమ్మన్నావు, చెప్పావు, ఏదైనా మాట్లాడాలా అని అడుగుతాడు శివనారాయణ. అవును తాత, మనందరం కలిసి పిక్నిక్కి వెళ్తే ఎలా ఉంటుంది అని అంటుంది. ఇక శివనారాయణ మీరందరూ వెళ్ళండమ్మా, నాకు కొంచెం ఒంట్లో నలతగా ఉంది, రాత్రి నుంచి బాగా దగ్గు, నేను రాలేను అని అంటాడు. ఇక జ్యోత్స్న నాకు తెలుసు తాత, అందుకే కదా నేను ఇది ప్లాన్ చేసింది అని అంటుంది.
దశరథ్ అదేం నాన్న, మీరు లేకుండా మేము ఎలా వెళ్తాము అని అంటాడు. ఇక జ్యోత్స్న పారిజాతానికి సైగ చేస్తుంది. దాంతో పారిజాతం అదేంటి దశరథ, నిన్న జ్యోత్స్న పుట్టినరోజు, కానీ జ్యోత్స్న తన ఫ్రెండ్స్తో పార్టీ కూడా చేసుకోలేదు. మనందరం కలిసి బయటికి వెళ్ళాలని తను కోరుకుంటుంది, మనం వెళ్తే తప్పేముంది అని అంటూ ఉంటే అప్పుడే కార్తిక్ దీప ఇంటికి వస్తారు. రాగానే ఇక కార్తిక్ ఏంటి ఏదో పిక్నిక్ అంటున్నారు అని అంటాడు. అవునురా మనవడా, పిక్నిక్ అదే ఫ్యామిలీకి సంబంధించిన విషయం అని అంటూ ఉంటే ఇక కార్తిక్ దీప అయితే నువ్వు వంటగదిలోకి వెళ్ళి వంట చేయడం అవసరం లేదనుకుంటా, పిక్నిక్కి వెళ్తున్నట్టు ఉన్నారు, అయితే మాతో కూడా మీకు అవసరం లేదన్నమాట అని అంటారు. బావా ఆ మాట మేము చెప్పామా? మరి అంతే కదా చిన్న మరదలా, చిన్న మరదలా నీకేదో పెద్ద మరదలు ఉన్నట్టని పారిజాతం అంటుంది. అంతే అదే చిన్న మరదలైనా పెద్ద మరదలైనా జ్యోత్స్న కాదులే, పెద్ద మరదలంటే దీపని నేను పెళ్లి చేసుకున్నాను కదా అలా అన్నానులే. ఇప్పుడు దీని గురించి మాట్లాడతారా, పిక్నిక్ గురించి మాట్లాడతారా, మేము వెళ్ళాలా ఉండాలా అని అంటాడు కార్తిక్. ఇక జ్యోత్స్న ఉండాలి బావా, నువ్వు మాకు కార్ డ్రైవ్ చేయాలి, అలాగే దీప ఇంట్లోనే ఉండి తాతని చూసుకోవాలి, ఎందుకంటే తాతకి హెల్త్ బాగాలేదు, తాత ఇంట్లోనే ఉంటాడు అని అంటుంది జ్యోత్స్న. ఇక కార్తిక్ ఏంటి ఇప్పుడు ఎప్పుడూ లేనిది జ్యోత్స్న పిక్నిక్కి ప్లాన్ చేసింది, అది కూడా దీపని ఇంట్లో ఉంచమని చెబుతుంది, ఏంటి మళ్ళీ జ్యోత్స్న ఏదైనా ప్లాన్ చేస్తుందా అని కార్తిక్ ఆలోచిస్తూ ఉంటాడు. బావా మైండ్లో ఆలోచన రాకముందే అందరినీ పిక్నిక్కి తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి జ్యోత్స్న అనుకుంటూ మమ్మీ డాడీ గ్రానీ మీరు రెడీనా కదా, బావా ఇంకా ఏంటి అలా చూస్తున్నావు, త్వరగా కార్ స్టార్ట్ చేయి, దీపా నువ్వు ఇంట్లోనే ఉండి తాతని చూసుకో అని చెప్పేసి ఇక అందరినీ కూడా హడావిడిగా కార్లోకి వెళ్ళి కూర్చోమంటుంది జ్యోత్స్న. ఇక కార్తిక్ కూడా ఏం చేయలేక దీప దగ్గరికి వచ్చి దీప చాలా జాగ్రత్తగా ఉండు, జ్యోత్స్న పిక్నిక్ ప్లాన్ చేసిందంటే ఖచ్చితంగా అక్కడే ఏదైనా ప్లాన్ చేసి ఉండొచ్చు, లేదంటే ఇక్కడైనా ఏదైనా ప్లాన్ చేసి ఉండొచ్చు, అందుకే నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి కార్తిక్ అయితే దీపతో అంటాడు. ఏ అవసరం వచ్చినా నాకు వెంటనే ఫోన్ చేయి అని చెప్పేసి కార్తిక్ చెప్పి ఇక కార్స్ తీయడానికి వెళ్తాడు. ఇంతలో జ్యోత్స్న నేను బ్యాగ్ మర్చిపోయాను, ఇప్పుడే వస్తాను ఉండండి అంటూ బ్యాగ్ తీసుకోవడానికి వెళ్తూ ఇక శివనారాయణ గదిలోకి వెళ్ళి ఏదో చేసి ఇక మెల్లగా తన గదిలోకి వెళ్ళి బ్యాగ్ తీసుకొని వస్తుంది. ఇంతలో అప్పుడే ఇక జ్యోత్స్న అలాగే అందరూ కూడా కారులో బయలుదేరుతారు. శివనారాయణ దగ్గుతూ ఉంటాడు. అది చూసిన దీప గబగబా వెళ్ళి వాటర్ తీసుకొని ఇస్తుంది. నీ అవసరం ఏమీ నాకు అవసరం లేదు, నా మనవరాలు చెప్పింది కాబట్టి నిన్ను ఇంట్లో ఉండనిచ్చాను, అంతే తప్ప నిన్ను ఎప్పటికీ నిన్ను క్షమించను, నువ్వు నా దరిదాపు కూడా రామాకు అంటూ శివనారాయణ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక తాత మీకు నా మీద కోపం ఉండొచ్చు, కానీ నిజం తెలిసిన రోజు నేను మీ మనవరాలన్నప్పుడు మీ ప్రేమ నా మీద ఎంత ఉంటుందో అని ఊహించుకుంటున్నాను అని చెప్పేసి దీప అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న దీప ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్, అవును నీకు ఆల్రెడీ నేను స్కెచ్ చేసి పెట్టాను అని చెప్పేసి జ్యోత్స్న అనుకుంటుంది. ఇక కార్తీక్ జ్యోత్స్న వైపు చూస్తూ జ్యోత్స్న ఏదో ప్లాన్ చేసింది.
ఏం ప్లాన్ చేసి ఉంటుందో అర్థం అవ్వడం లేదు అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో దీప అయితే భోజనం తీసుకొని శివన్నారాయణ గది దగ్గరికి వెళ్తూ, తాతయ్య ఇప్పుడు లోపలికి వెళ్తే ఏమంటారో ఏంటో అని ఆలోచిస్తూ ఉంటే ఇక శివన్నారాయణ నువ్వు నా గదిలోకి రావడానికి వీల్లేదు, డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టు అంతే తప్ప నా గదిలోకి రామాకు అని చెప్పేసి అంటాడు. ఇక దీప టేబుల్ దగ్గర ఫుడ్ పెడుతుంది. ఇంతలో శివన్నారాయణ అక్కడికి వెళ్ళి ఫుడ్ తింటూ ఉంటే ఒక్కసారిగా పొలమారుతాడు. వెంటనే దీప మంచినీళ్ళు ఇస్తూ శివన్నారాయణ తల మీద నిమురుతూ ఉంటుంది. ఇక శివన్నారాయణ ఒక్కసారిగా దీపపై కోపంగా చూస్తాడు. అది తాతయ్య మీకు పొలమారిందని నిన్న తాతయ్య అని పిలవద్దని చెప్పాను కదా అని చెప్పేసి శివన్నారాయణ భోజనం చేసేసి రూమ్లోకి వెళ్ళి టాబ్లెట్లు ఇక్కడే పెట్టానే కనిపించడం లేదేంటి అని వెతుక్కుంటూ ఉంటాడు. అప్పుడే అక్కడ షీట్ కనిపిస్తుంది. ఇక్కడుందా, కళ్ళజోడు హాల్లో మర్చిపోయినట్టున్నాను, సరేలే అని చెప్పేసి ఇక టాబ్లెట్ని తీసుకొని వేసుకుంటాడు. అలా వేసుకున్న శివన్నారాయణకి ఒక్కసారిగా బాగా చెమటలు పడతాయి. అలాగే ఒళ్ళంతా కూడా చాలా నీరసంగా అయిపోయినట్టు కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఇక దీప ఏమో ఇదేంటి తాతయ్య పడుకున్నట్టున్నారు తాతయ్య గారు అని చెప్పేసి దీప అయితే అప్పుడే అటుగా వెళ్తూ ఇక తాతయ్య గారికి కోపం వస్తుంది. నేను గదిలోకి వెళ్ళకూడదని చెప్పారు కదా అని అనుకుంటూ ఉంటే శివన్నారాయణ ఏంటి నాకు ఒంట్లో ఏదో నలతగా అనిపిస్తుంది, దశరథ్కి ఫోన్ చేస్తాను అని చెప్పేసి శివన్నారాయణ దశరథ్కి ఫోన్ చేయబోతూ ఉంటే ఒక్కసారిగా శివన్నారాయణ ఫోన్ స్విచ్ ఆఫ్ అయి ఉంటుంది. ఇదేంటి నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యింది, నేను ఈ ఫోన్ని చూసుకోలేదే, ఛార్జర్ ఎక్కడుంది అంటూ ఛార్జర్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఇంతలో ఒక్కసారిగా శివన్నారాయణకి బాగా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించి అక్కడికక్కడే పడిపోతాడు. దాంతో ఫోన్ కూడా కింద పడిపోతుంది. ఇక ఫోన్ పడిపోవడం చూసిన దీప ఫోన్ ఏంటి పడిపోయింది అంటూ గబగబా అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా శివన్నారాయణ కుప్ప కూలిపోవడం చూస్తుంది. తాతయ్య తాతయ్య ఏమైంది మీకు అని అంటూ ఉంటే శివన్నారాయణగా ఒక్కసారిగా స్పృహ కోల్పోతాడు. అలాగే ఒళ్ళంతా బాగా చెమటలు పట్టేస్తూ ఉంటాయి. దాంతో దీప ఇదేంటి తాతకి ఇలా అయింది, వెంటనే కార్తిక్ బాబుకి ఫోన్ చేయాలి అని చెప్పేసి కార్తిక్కి ఫోన్ చేస్తూ ఉంటే ఇక కార్తిక్ ఫోన్ ఏమో జ్యోత్స్న మెల్లగా తన బ్యాగ్లో వేసేసుకుంటుంది. ఈ విషయం తెలియని కార్తిక్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఒక పక్కన దీప ఇదేంటి కార్తిక్ బాబు ఫోన్ తీయట్లేదు, ఇప్పుడు తాతగారిని ఎలా కాపాడుకోవాలి, అసలు తాతకి ఏమైంది నాకు అర్థం కావడం లేదే అని దీప అనుకుంటుంది. శివన్నారాయణని తీసుకొని గబగబా బయటికి వెళ్తుంది. అక్కడే ఉన్న ఆటో అతన్ని ఆటో ఆటో అంటూ పిలిచి ఆటో ఎక్కించి శివన్నారాయణ అయితే ఎలాగోలా హాస్పిటల్కి తీసుకొస్తుంది. వెంటనే డాక్టర్ శివన్నారాయణని చెకప్ చేసి ఇక శివన్నారాయణకి వెంటనే మెడిసిన్ ఇస్తారు. అలాగే శివన్నారాయణని ప్రశాంతంగా పడుకోమని చెప్తారు. ఇక దీప తాతయ్య గారికి ఏం కాదు కదా, లేదమ్మా నువ్వు సమయానికి తీసుకురావడం సరిపోయింది, ఆయనకి ఎక్కువ డోస్లో ఎవరో బీపీ టాబ్లెట్ని ఇచ్చారు, ఆ టాబ్లెట్ వేసుకోవడం వల్లే ఆయనకి అలా అయ్యింది, ఇప్పుడు ఆయన నార్మల్ కండిషన్లోకి వచ్చారు, ఒక 2 అవర్స్ ఆయన రెస్ట్ తీసుకున్నాక మీరు ఇంటికి తీసుకువెళ్ళొచ్చు అని అంటారు. దీప చాలా సంతోషపడుతుంది. ఇక శివనారాయణ కూడా ఆ మాటలు విని ఒక్కసారిగా దీప తనని కాపాడిందని అనుకుంటాడు. ఇంతలో ఒక పక్క కార్తిక్ వాళ్ళైతే ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి ఇల్లు గుమ్మం తలుపులు తీసి ఉంటాయి. అది చూసిన ఏంటి దీప ఇల్లు నిన్ను అప్పగిస్తే ఇలా డోర్లు వదిలేసి మరి ఏం చేస్తుంది, ఒసే దీప దీప అని పారిజాతం పిలుస్తూ ఉంటే ఇంట్లో ఎవరు కనిపించరు. ఇదేంటి ఇంట్లో ఎవరు కనిపించటం లేదు అంటే దీప మనం ఇంట్లో ఎవరం లేనని ఇంట్లో డబ్బులు నగలు కొట్టేసి ఎక్కడికైనా పారిపోయిందా అని పారిజాతం అంటుంది. చూడు పారు, అందరూ నీలా ఉండరు, కొంతమంది మంచివాళ్ళు కూడా ఉంటారు అని కార్తిక్ అంటాడు. అంటే నేను నన్ను దొంగది అని అంటున్నావా, నువ్వు చెప్పరా, అది నేనేమి డైరెక్ట్గా చెప్పాల్సిన అవసరం లేదు అని అంటాడు కార్తిక్. దశరథ్, నాన్న ఇదేంటి, నాన్న ఇక్కడే రూమ్లో లేరు, నాన్న ఫోన్ కూడా కింద పడిపోయి ఉంది, నాన్న ఎక్కడికి వెళ్ళారు అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక సుమిత్ర జ్యోత్స్నతో అంటుంది, జ్యోత్స్న నువ్వు అనవసరంగా దీపని మామయ్యని చూసుకోమని చెప్పావు, అది మామయ్యని ఏం చేసిందో ఏంటో, మామయ్య ఫోన్ పగిలిపోయింది, ఇంట్లో కూడా లేరు, అసలు ఏం జరుగుంటుంది అని చెప్పేసి అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇంతలో శివనారాయణ తీసుకొని దీప ఇంటికి వస్తుంది. ఒక్కసారిగా శివనారాయణని చూసి అంతా షాక్ అవుతారు. చాలా నీరసంగా దీపని పట్టుకొని మరీ తీసుకురావడం చూసి సుమిత్ర, ఏ దీప ఏం చేసావే, మా మామయ్య గారిని ఏం చేసావు, ఏమైంది అని అంటూ ఉంటే, ఏ దీప ఏం చేసావు, మా తాతని చెప్పు, మా తాత నిన్ను అసహించుకుంటున్నాడని మా డాడీని షూట్ చేసినట్టే మా తాతని కూడా ఏమైనా చేసావా, అందుకేనా మా తాత ఇలా ఉన్నారు, మాట్లాడవే దీప అని అంటూ ఉంటే ఇక పారిజాతం ఏముంది, మొదటిదే కరెక్ట్, ఇది ఏదో చేసే ఉంటుంది అని అంటుంది. ఆపుతారా మీరు, ఈరోజు నేను ఇలా ప్రాణాలతో ఉన్నానంటే దానికి కారణం దీపే అని శివనారాయణ అంటాడు. ఏంటి తాత నువ్వు మాట్లాడేది, ఏం మాట్లాడుతున్నావు, నీ ప్రాణానికి ఏమైంది, దీప నిన్ను కాపాడిందా అని జ్యోత్స్న అడుగుతుంది.